Pogaku Gangareddy గారు మరి మెటర్నిటీ డాక్టర్ అంటే పశువుల డాక్టరు, కంచర్ల గ్రామం నుంచి వెళ్ళి మా కళాబంధు, మరి కళాకారులంటే అభిమానం, కళామాతలంటే గొప్ప అభిమానం ఉన్నటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మా గంగారెడ్డి గారు మా కళాకారులకు చిన్న సన్మానం మన వరిగుంతంలో చేద్దామని ఎక్కడికెళ్ళో 50 కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళి మా స్వామి గౌడు పెద్ద మల్లారెడ్డి నుంచి వెళ్ళి పెద్ద మల్లారెడ్డి గ్రామంలోకి వెళ్ళి మొన్ననే ఎల్లమ్మ పండుగ చేసిండ్రు అక్కడ. అయినా కూడా కళాకారుల మీద ప్రేమ అభిమానం తీరక మా కళాబంధు మరి స్వామి గౌడ్ గారు, మా గంగారెడ్డి గారు ఇద్దరు ఎల్లమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి వరిగుంతములని తెలివంగానే ఎక్కడికెళ్ళో కరీంనగర్ పెద్దపల్లి జిల్లా నుంచి వెళ్ళి మా కళాకారులు ఇక్కడికి వచ్చిండ్రని మరి మా గంగారెడ్డి అన్న గారు స్వామి గౌడు పెద్ద మల్లారెడ్డి నుంచి వెళ్ళి కంచర్ల నుంచి వెళ్ళి వచ్చి మన వరిగుంతముల మీ అందరి అనుష్ఠానముల మా కళాకారులకు చిన్న సన్మానం, వారికి ఆ రేణుక ఎల్లమ్మ ఎల్లవేళల తోడు నీడై ఉండాలని, మీరు కూడా మీ మండలంలో ఉండాలని మేము కోరుకుంటూ ఒక 5 సెకండ్లు మరి మా గంగారెడ్డి అన్న గారు, మా స్వామి గౌడ్ గారు మరి కంచర్ల నుంచి వెళ్ళి పెద్ద మల్లారెడ్డి నుంచి వెళ్ళి వచ్చి మాకు చిన్న సన్మానం ఇప్పుడు చేయడం జరుగుతున్నది. చెప్పు.
మరి మా ఒగ్గు కథ కళాకారుడు, మరి మా ప్రధాన ఒగ్గు కథ కళాకారుడు బూరుగుపల్లె మల్లారెడ్డి గారు ఈరోజు ఇక్కడ రామనామ స్మరణ చేసి ఎల్లవ తల్లి ఉత్సవాలలో భాగంగా మరి ఈరోజు మాకు ఆ మల్లారెడ్డి గారికి సన్మానం చేయడం జరుగుతుంది.
చిరు సన్మానం.
చిరు సన్మానం చాలా. స్వామి గౌడును గంగారెడ్డి గారు సన్మానం చేయడం జరుగుతుంది.
Thank you అన్న. అదేవిధంగా మన వరిగుంతం గ్రామం లోపల మరి చిరు సన్మానం చేస్తున్న మన గంగారెడ్డి అన్న గారు, స్వామి గౌడ్ అన్న గారు, మరి స్త్రీ వేషం రవి పటేల్ గారికి చిన్న చిరు సన్మానం చేస్తున్నారు. మరి అదేవిధంగా మా సంపతి యాదవ్, ఏడు మేకల సంపతి యాదవ్, మరి యాదవ్ గారికి వీళ్ళు గొల్లోళ్ళు, మరి మా గంగారెడ్డి అన్న స్వామి గౌడ్ అన్న గారు చిరు సన్మానం చేయడం జరుగుతున్నది.
మా కోండ్ర కుమరయ్య గౌడు మరి డప్పిస్టు కళాకారుడు, మరి తనకు కూడా సీనియర్ కళాకారుడు. మరి మా గంగారెడ్డి అన్న గారు, స్వామి గౌడ్ అన్న గారు చిరు సన్మానం చేయడం జరుగుతుంది. మా కళాకారులకు చప్పట్లే దుప్పట్లు. మీరు ఏమిచ్చినా మాకుండయి, కొల్చారం దాటాయి. మీరు పెట్టిన, మీరు చేసిన అన్ని కూడా ఏది మాకు ఆదుకుంటది. మీరు మమ్మల్ని సంతోషపెట్టిన చప్పట్లే ఎప్పటికీ ఆదుకుంటాయి మాకు. Thank you అన్న. మరి గజ్జ మయూరి మా స్త్రీ వేషం, ఇంకో వేషం, అయ్యో.